హలో అందరికీ, ఈరోజైతే మా పిల్లల కోసం అని చికెన్ ఫ్రై మాత్రమే చేస్తున్నాను. దీంట్లోకి అయితే అన్నం కూడా చేసేసినాను, వేడి వేడి అన్నము. చికెన్ నానా. అలాగే చికెన్ అయితే బాగా కడిగేసి ఉప్పు పసుపు వేసేసి రెండు మూడు సార్లు అయితే పెట్టేసినాను. ఇంకా తేమ బాగా తేమ పోయినాక నూనె పోసేస్తా.
చికెన్
అలాగే ఆయిల్ ఆయిల్ వేడే లోపల అయితే ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ, పచ్చికరపాకు, దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయి నాకు. తొందరగా చేసేస్తే ఇప్పటికే లేట్ అయిపోయింది మా పిల్లలకైతే. ముందుగా కడిగి పెట్టిన చికెన్, అలాగే ఉప్పు, అలాగే తగినంత కారం. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన బాగా అయితే ఒకసారి కలిపేస్తాము. వీడియో అయితే నేను చాలా రోజులైంది, మూడు నాలుగు రోజులు అయింది పెట్టాక. కొంచెం జలుబు దగ్గు జ్వరం ఉంటే వాయిస్ సమంగా లేక వీడియో తీస్తలేను. అందుకని ఈరోజు అయితే చికెన్ చేసేద్దాం అనేసి చికెన్ అయితే చేస్తున్నాను. కారం అయితే దండిగేసిన, ఎందుకంటే కొంచెం జలుబు ఉంది, కొంచెం కారం కారంగా తింటే కొంచెం నోటికన్నా రుచి వచ్చేస్తుంది అనేసి కారం అయితే వేసేసినాను. ఇంకా ఉప్పు పసుపు అన్నీ వేసేసిన. ఇప్పుడైతే సిమ్లో పెట్టి మగ్గించుకుంటా ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. చికెన్ అయితే బాగా నీళ్ళల్లా పోయింది, అట్లా నూనె బయటకు వచ్చిందంటే చికెన్ చాలా నాకైతే. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు దీంట్లోనే ఉల్లిపాయ అల్లం వేసేసి మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే కొబ్బరి పొడి కూడా వేసేస్తా. అలాగే తగినంత కొబ్బరి పొడి ఇట్లనే వేసేసి అన్నీ వేసేసి సిమ్లో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా మగ్గించుకున్నామంటే చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నం కూడా వేసేసిన దీంట్లోకి.
ఇప్పుడు జలుబులు వచ్చినప్పుడు కారం కొంచెం ఎక్కువ తింటేనే నోటికి రుచి వస్తుంది, అందుకని ఇంకా కారం వేసేసిన నేను దండిగానే. ఇంకా దీంట్లోనే కొన్ని మిరియాలు అలాగే ఒక్కటి చెక్క వేసేసి చిన్నది, మళ్ళీ కారం అన్నీ మా ఎక్కువ అయితే మసాలాలు కూడా అందుకు కొంచెం వేసేసి మిక్సీ పట్టేసిన. ఇంక ఇప్పుడైతే అన్నీ వేసేసిన, సిమ్లో పెట్టి మగ్గించేస్తాను ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు అయితే ఒకసారి చూసేద్దాము. చూసారు కదా, చికెన్ అయితే బాగా మగ్గిపోయి ఫ్రై కూడా అయిపోయింది. చికెన్ ఫ్రై తొందరగా అయిపోతుంది. ఇంకా కొంచెం ధనియాల పొడి, అలాగే కొత్తిమీర. ఇంకా చికెన్ ఫ్రై అయితే మనకు రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అయితే ధనియాల పొడి అన్నీ వేసేసిన కదా, ఒక రెండు నిమిషాలు అయితే పెట్టేసి చికెన్ ఫ్రై దింపేస్తాను. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయింది కదా, బాగా గ్రేవీ గ్రేవీ ఉంటుంది, ఫ్రై ఫ్రై ఉంటుంది చికెన్ కర్రీ. అన్నీ వేసేసిన స్మెల్ అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇది కలిపేసి వేడి వేడి అన్నం చికెన్ కర్రీ తినడమే లేటు. నేను మా పాప మా బాబు అయితే కూర్చొని కూడా తినేస్తాము. చాలా చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఆయిల్ తక్కువ పడుతుంది మనకి, మసాలాలతో బాగా అవుతుంది. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
కామెంట్ చేయండి.